భారీగా గోవా మద్యం స్వాధీనం. వికారాబాద్ జిల్లా nivas news. ట్రైన్లలో భారీగా గోవా మద్యం సరఫరా. కొత్త సంవత్సర వేడుకల్లో గోవా మద్యం. వాస్కోడిగామా రైల్లో పట్టుబడిన 95 మద్యం బాటిళ్లు. పట్టుబడిన మద్యం విలువ లక్ష మేర ఉంటుందని అంచనా. కొత్త సంవత్సర వేడుకల కోసం కొందరు వ్యక్తులు గోవా నుంచి పెద్ద మొత్తంలో మద్యం బాటిళ్లను తీసుకువెళ్తున్నారని సమాచారం మేరకు వికారాబాద్ ఎక్సైజ్ పోలీసులు వాస్కోడిగామా రైల్లో శనివారం తెల్లవారుజామున దాడులు నిర్వహించి 95 మద్యం బాటిళ్లను స్వాధీనం చేసుకున్నారు. హైదరాబాద్కు చెందిన కొందరు యువకులు రానున్న కొత్త సంవత్సర వేడుకల కోసం మద్యం కొనుగోలుకు గోవా వెళ్లారు. తిరుగు ప్రయాణంలో గోవాలో మద్యం కొనుగోలు చేసుకుని వాస్కోడిగామా రైల్లో హైదరాబాద్కు వస్తున్నారు. ఈ సమాచారం అందుకున్న రంగారెడ్డి డివిజన్లోని Vikarabad excise superintendent Vijay Bhaskar, DTF excise ఎస్ఐలు ప్రేమ్ రెడ్డి, వీరాంజనేయులు సిబ్బంది రైల్లో తనిఖీలు చేపట్టారు. రైల్లోని 4 బోగీల్లో దాడులు నిర్వహించి ₹1,00,000 విలువ చేసే 95 మద్యం విలువ చేసే మద్యం బాటిళ్లను స్వాధీనం చేసుకున్నారు.